అందరికీ నమస్కారం. సరళ వరల్డ్కు స్వాగతం. మనందరికీ శ్రావణ మాసం ప్రారంభమైందని తెలుసు. మహత్యం గల మాసం శ్రావణ మాసం అని అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ శ్రావణ మాసంలో ఆరాధన ఎలా చేయాలి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో సూర్యుడు, గణపతి, అమ్మవారు, శివుడు, మాధవులను పంచామృతాలతో, గంధాదులతో, పుష్పధూప దీప నైవేద్యాదులతో పూజించాలి. తులసి దళాలతో మాధవుణ్ణి పూజించిన వారు పునర్జన్మ లేని కైవల్యాన్ని పొందుతారు. శ్రావణ మాసంలో సోమవార వ్రతాలను నక్తాలుగా, ప్రదోష వ్రతాలుగా విధిపూర్వకంగా ఆచరించాలి. మారేడు దళాలతో శివుణ్ణి, గణపతిని, అమ్మవారిని పూజించిన వారి పూర్వతరములతో పాటుగా శివలోకాన్ని చేరుకుంటారు. శ్రావణంలో విష్ణువుని మారేడు దళాలతో పూజించిన వారి కుల సమూహాలతో పాటుగా విష్ణులోకాన్ని పొందుతారు. దేవునికై దీపదానం చేసిన వారు అజ్ఞానమనే చీకటిని పారద్రోలి సాక్షాత్తుగా హరిని దర్శనం చేసుకుంటారు. దీపం కోసం నూనె లేదా వత్తి, పాత్ర ఏది ఇచ్చినా వారి కర్మపాశాలు తొలగింపబడతాయి. ఉమాపతి అయిన శివుణ్ణి శ్రావణమాసంలో పూజించేవారు ఎన్ని జన్మలెత్తినా దరిద్రాన్ని అనుభవించరు. దశాంగం, గుగ్గులం, ధూపం సమర్పయతి. పూజా సమయములో ఘంటానాదం చేసేవారు మునిగణములచే స్తుతింపబడుతూ విష్ణులోకాన్ని చేరుకుంటారు. కమలాక్షుడైన నారాయణుణ్ణి కమల పుష్పములతో పూజించేవారి పుణ్యఫలం చెప్పనలవి కానిదట. కర్పూరహారతిని భక్తిగా విష్ణునకై నివేదించేవారు కోరిన భోగాలను అనుభవించి బ్రహ్మలోకాన్ని పొందుతారు. దశాంగం, గుగ్గిలం మొదలైన సుగంధభరిత ధూపాన్ని విష్ణునకై సమర్పించిన వారి సంతానానికి లోటు లేకపోవడమే కాక వారి వంశములో పాపాత్ములు జన్మించరట. శ్రావణములో శివునికి లేదా విష్ణునకు ప్రదక్షిణ చేసిన వారు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారనడంలో సందేహం లేదు. రుద్ర నమకమంత్రాలతో మాధవుణ్ణి, శివుణ్ణి అభిషేకించిన వారు కోటికల్పాల కాలం శివలోకంలో ఆనందిస్తారు. తులసిమాలలతో కేశవుణ్ణి పూజించిన వారికి అనేక జన్మల పాపాలు కూడా నశిస్తాయి. ప్రాతకాలంలో స్నానం చేసి విష్ణు కథలను విని మాధవుణ్ణి పూజించిన వారు అన్ని బంధముల నుండి విముక్తులై విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. శివుణ్ణి, విష్ణువుణ్ణి ఉద్దేశించి శ్రావణ శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణునికి భోజనం పెట్టిన వారు రుణత్రయాల నుండి విముక్తులవుతారు. మాసమంతా నక్తవ్రతం చేసిన వారు అశ్వమేధ ఫలాన్ని పొందడమే కాక శివలోకాన్ని చేరుకుంటారు.
శ్రావణ ఏకాదశి, ద్వాదశి తిథులలో రెండు పూటల దైవ సన్నిధిలో దీపం పెట్టిన వారి పుణ్యాన్ని చిత్రగుప్తుడు కూడా గణించలేడు. అనగా అసంఖ్యాక పుణ్యం లభిస్తుందని అర్థం. శ్రీకృష్ణుని ముందు ఏకాదశి నాడు దీపాన్ని వెలిగించిన వారి పితరులు అమృతము త్రాగిన దేవతల వలె తృప్తిని పొందుతారు. శ్రావణ మాసంలో మాధవుని పాలు పంచగవ్యాలతో అభిషేకించిన వారి వంశమంతా ఉద్ధరింపబడతారు. నేతితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని సమర్పించిన వారు అనేక దీపపు కాంతులతో కూడిన కొనిన వారై సూర్యలోకాన్ని పొందుతారు.
అంతటి మహత్యం గల మాసం శ్రావణ మాసం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.